పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నారు? సినిమా వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి, వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతారు, సినిమా టికెట్ రేట్లు కూడా మీరెవరు నిర్ణయించడానికి, వాళ్లే నిర్ణయించుకుంటారు, వాళ్ళ విషయంలో ఎవరూ జోక్యం చేసుకోవడానికి వీలు లేదని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు గతంలో. గతంలో మేము అక్కడ కూడా ఉన్నాం, ఆయన కదా మాట్లాడారు, సినిమా విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు, ప్రభుత్వం జోక్యం ఏంటి, ఆ ఎగ్జిబిటర్ల విషయంలో గాని, నిర్మాతల విషయంలో గాని, టికెట్ల రేట్ల విషయంలో గాని అంతా వాళ్లే నిర్ణయించుకుంటారు, ప్రభుత్వానికి సంబంధం లేదు, అందులో ప్రభుత్వం జోక్యం ఉండకూడదు, వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయని మాట్లాడారు. చాలా కష్టాలు ఉంటాయని మాట్లాడారు కదా. ఇప్పుడు ఇప్పుడు హరిహర వీరమల్లేగా సినిమా పన్నెండు తారీఖున. మరి కందుల దుర్గేష్ గారు ప్రభుత్వంలో ఆయన కూడా ఒక మంత్రి కదా, పర్యాటక శాఖ మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి. మరి ప్రభుత్వమే ప్రభుత్వమే దర్యాప్తు చేస్తుందా? ఆయన ప్రభుత్వంలో ఒక భాగం కదా. ఆయన ప్రభుత్వంలో లేరనుకుంటున్నారా, ఉన్నారనుకుంటున్నారా? ప్రభుత్వంలో ఆయన కూడా భాగమే.